5 బాటలు తీసుకెళ్తురా రా, 5 బాటలు తీసుకెళ్తురా రా.
ఏయ్ ఏయ్
నంపేస్తాలు అమ్ముడు కొడుకు వెళ్ళండి సార్, నంపేస్తాలు అమ్ముడు కొడుకు వెళ్ళండి సార్. ఎదో లంబడి కొడుకు నా రక్తం కొరకు ఏం చేస్తారా?
ఏందే
నీకు లేక బుక్క రక్తం అనుకున్నావా లేకపోతే మంచి రక్తం కాదు అనుకున్నావా? యాదవ
ఇప్పుడు నీ రక్తం అమ్మటం కాదు, అక్కడ వచ్చింది చెప్పేదిరా.
అమ్ముకుంటానికి వచ్చేవరా నువ్వు? ఏంద్ర నువ్వు నా చెప్పేది?
ఇప్పుడు అందరికీ మంచుకాలం వచ్చింది కదా, చెప్పేది ఏమైంది?
మంచికాలం వస్తే ఏందంట?
అందరికి జ్వరాలు వచ్చి రోగాలు వచ్చి ఏయ్ డెంగ్యూ వస్తుంది ఇప్పుడు, టైఫాయిడ్ డెంగ్యూ వచ్చేది.
ఏ ఆడికి జ్వరం వస్తే నన్నే చేయమంటావు? జ్వరం రాని రాదా వస్తే నన్నే చేయమంటా? వస్తే ఏం చేయమంటావంట?
నీ వల్ల 10 మందికి అంటుకుంటుంది వెళ్ళి.
ఎవరిది నాకేమైనా వచ్చింది ఏంది? నాకేమైనా వచ్చింది తుమ్మితే తుమ్ముకోకుండా ఎట్లుంటారా?
నువ్వు దగ్గవా తుమ్మవా? తుమ్మితే రాదా వైరల్లో?
ఎట్లుంటారు తుమ్ముకోకుండా?
అందుకనే ముందుగానే బ్లడ్.
ఏ పోరా.
ఏయ్ చెప్పేదేను, నువ్వు చదువుకున్నావా?
ఏ ఏందిరా నీకు చెప్పేది ఏంది? ఏంది నువ్వు చెప్తే ఏంది? చదువుకోకపోతే ఏ నీకు లేదురా జ్ఞానం, నీకు లేదురా జ్ఞానం, నీకు లేదురా జ్ఞానం, సిగ్గు లేదంటారు నీకు.
చదువుకోలేదు కాబట్టి నీకు జ్ఞానం లేదు. మరి చెప్పేదేను, బరిగొడ్లు కాడ వాళ్ళు చదువుకోలేదు కాబట్టి వాళ్ళు రక్తం తీసుకెళ్ళి టెస్ట్ చేసి, అర్థమైందా?
ఏంది నువ్వు చెప్పేది? లే నాకు అవసరం లేదు పోరా.
ఏయ్
ఏమన్నా చేస్తుంటే నీకేం చేస్తుంది? నా రక్తం అంటాడు.
ఆడ తీస్తా, చేయబొట్టు చేయిదే, ఎంత తీస్తావు?
ఏ చేయలేదు గీలేదు పో.
కొంచెం తీస్తా, ఒక బొట్టు తీస్తా టెస్ట్కి.
ఏ కొంచెం లేదు. ఏ నీ గదట చెప్తున్నా ఏంద్రా? నా రక్తం తీసేది ఏంది నువ్వు? నీ గదట చెప్తున్నా ఏంద్రా? నా రక్తం తీసేది ఏంది నువ్వు? నా రక్తం చేపల మండలి మంచిగా మంచిగా ఏమనుకుని వస్తున్నావు నువ్వు?
ఏంది బాగా పోతే రక్తం టెస్ట్కి నువ్వా?
సిగ్గు లేదో శారం లేదు నీకు. నేనేరా నేనేను.
ఫ్రీగా చేస్తున్నావు సర్వీస్ మేము, అర్థమైందా?
ఏ నువ్వు చేయవద్దు ఏవద్దు పోరా. నువ్వు చేసేది ఏంది?
ఏయ్ గొడ్లు మొహోడా, చెప్పింది అర్థం కాదు నీకు.
ఏ రే ఏంద్ర పని కుప్ప మొహం లేంద్రా? ఏంది నువ్వు చెప్పేది ఏంది నాకేంది? ఏంది నువ్వు చెప్పేది?
నీ రక్తం తీసుకెళ్ళి అమ్ముకుంటారా?
ఇంకా అమ్ముకుంటావు నువ్వు, అమ్ముకుంటావు అమ్ముకుంటావు.
ఎన్ని వస్తాయి? ఒక 50 లీటర్ల రక్తం వచ్చింది నీకా?
ఎంత నీకేం పని?
మురిగిపోయిన రక్తాన్ని కూడా బిల్డప్ పెడుతున్నావు నువ్వు.
అబ్బా ఇది మంచి రక్తం రా, మంచి రక్తం నీ తీసుకుని అమ్ముకో.
నాది ఇచ్చి ఆల్రెడీ.
ఏ ఇచ్చేలే పోరా.
ఏయ్ నీ కాడ రక్తం తీసుకుని వెళ్ళి టెస్ట్ ఇచ్చి సాయంత్రం రిపోర్ట్లు ఇస్తా.
నేనేమన్నా? నేను రక్తం ఏమన్నా ఏమన్నా?
ఈవా ఈపోతే పొడిచి తీసుకుంటా చదువుతున్నా,
ఎవడు ఎవడు పడతావురా? ఎవడు పడతావురా? ఎవడు ఎవడు పడతావురా?
చదువుతున్నా.
ఎవడు పడతావురా? ఎవడు పడతా కొట్టి తీసుకుంటారంట. ఏందిరా నువ్వు చెప్పేదే?
ఇప్పుడు కాదు, నీ వల్ల సమాజానికి ఎంత హాని జరిగింది తెలుసా?
ఏ ఈయనన్నాగా ఏ సమాజం లేదు గమాజం లేదు పోవా.
ఎంతమంది కాడ తొమ్మతా వెళ్ళు నువ్వు.
ఏ 100 సార్లు తుమ్ముతా నీకెవరా? నేను తుమ్మితే ఏ వైరా లేదు గీరా లేదు పోరా నువ్వు.
వైరల్ డెంగ్యూ వస్తుంటే. ఏయ్ మతి సీమత ఉందా నీకు అసలు? మతి ఉందా?
నీకు లేదురా మతి, నీకు లేదు మతి.
కాదు.
ఏ నీకు లేదురా మతి.
ఏయ్ పైకి వచ్చావనుకో గుచ్చి తీస్తా.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా?
మర్యాద నరం చూపి తీస్తా.
చూపిను చూపిను.
సాయంత్రం ఇగో మరి ఇప్పుడు మర్యాదగా ఇస్తే ఈ, లేకపోతే మోగులతో గట్టి తీసుకుంటా.
ఏ పోరా. ఏంది నీ చెప్పేదే? నేను ఏం చేస్తా? ఏ నీ బోల కదా పోరా. ఏం మొక్కలు కడతావు నువ్వు? ఏం మొక్కలు కొడతాడు? పవర్ తెస్తావు.
ఏయ్ ఏంది ఏం చెప్పు?
ఏ పోరా. ఏందిరా ఏం ఇసుకిస్తావు ఏందిరా నన్ను?
నీ బంగారం తీసుకెళ్తున్నావా లేకపోతే నీ ఆస్తి తీసుకుంటున్నావా?
ఇసుకిస్తావేంది?
రక్తం కొంచెం తీసుకున్నది సిరింజి ఎంత ఉంది చెప్పు, ఇంత సిరంజి ఎంత వస్తుంది?
నిన్ను నమ్మేది ఎవడు ఎవడు అమ్ముకుంటా నా రక్తం తీసుకెళ్ళి.
ఏయ్ పద్దాలు ఆ మాటలు మాట్లాడను చదువుతున్నా.
ఏం చేస్తావా? ఏం చేస్తావట? ఏం చేస్తావురా?
పొడిచి తీసుకోవాల్సి వచ్చింది.
కొడతావా? ఎవడు కొడతావురా? ఎవడు కొడతావురా నువ్వు?
ఏయ్
ఏదో పోటీ తీసుకుంటాడు వీడు. పోరా, రక్తం లేదు కదా.
ఇప్పుడు అట కాదు, అందరి కాడ తీసుకున్నాం.
పోరంటే
బర్రెలు మేపేవాళ్ళు, గొర్రెలు మేపేవాళ్ళు, అందరి కాడ తీసుకున్నాం మేము రక్తం.
తీసుకో. ఆ దగ్గర తీసుకో, నా దగ్గర తీసి పెట్టాక పోరా.
ఏయ్
నేను ఇవ్వను.
సాయంత్రంలో పీపోతే 10,000 రూపాయలు పెనాల్టీ వేస్తారు.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు?
10,000 రూపాయలు పెనాల్టీ.
10,000 కదా, 10 పైసలు కూడా కట్టిన పోరా. ఆడికి నీకు ఎక్కడ నేను కట్టేదా?
కట్టకపోతే జైలు వేస్తారు, ఎత్తుకెళ్ళి నిన్ను.
జైలు వేసినప్పుడు చూద్దా పోవా.
ఇదే
జైలు వేసినప్పుడు చూద్దా పా. ఏంద్ర నువ్వు చెప్పేది నాకు? నీకే చేస్తుంది.
ఇప్పుడు మర్యాద మర్యాద చెప్తున్నా ఇప్పుడు నేను.
ఏంద్ర నీకు మర్యాద చెప్పేది? నీకు ఇచ్చేది ఏంద్ర మర్యాద? మర్యాద నీకు ఇచ్చేది ఏంది?
నాకు ఈ కొడుకు ఇస్తా, నేను నీకు సేవ చేస్తానికి వచ్చా.
నా ఎందుకు ఇవ్వాలి నీకు? ఎందుకు ఇవ్వాలరా? ఏం సేవ ఓడి చేస్తున్నా? చేసేవాళ్ళు కడకలు చేసుకోరా.
ఏయ్ ఇప్పుడు ఏమంటా, ఇస్తావా?
నువ్వు నాకేం సేవ చేస్తావు?
ఇవా ఇవా ఈ పోతే పొడిచి తీసుకుంటూ వస్తున్నారు వాళ్ళు.
ఈయనరా ఈయన రా పొమ్మను రామారా.
అంబులెన్స్ కూడా దగ్గరలోకి వచ్చింది. ఏయ్
చంపేస్తాను అందరు కొడుకు. ఎలా ఎలా రండి సార్, చంపేస్తాను అందరు కొడుకు. ఎలా ఎలా రండి సార్, ఎలా.
ఇగో చెప్పేది నేను.
ఏంద్రా ఏంది
ఏంది ఏంది ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చావు ఏమన్నా?
నువ్వు పారిపోచ్చావా? నువ్వు పారిపోచ్చావు.
నీకు అర్థం అవుతుందా చెప్పేది నేను?
ఏ నాకు అర్థం కాక నీకు అర్థం అయ్యేదిరా?
రోగాలు వచ్చి అందరూ ఎట్టబడిపోతున్నారు, డబ్బులు ఎంత అవుతున్నాయి?
ఏ సావని వాళ్ళు తెస్తే నాకు ఏ వాడు నేను కడతాను, నేను నాడికి నీకు నేను కడతానండి.
వేలుకు వేలు అవుతున్నాయి డబ్బులు. నువ్వు కడతావా? అందుకే ఉచితంగా ఏయ్ బ్లడ్ టెస్ట్ అయితే ఎంత?
ఎందుకు కట్టాలి? ఎందుకు కట్టాలరా? నేను ఎందుకు కట్టాలరా డబ్బులు? ఏ ఏంది బెడ్ చేసి అయితే ఎవడు తీసుకెళ్తా?
1200 రూపాయలు. ఫ్రీగా వచ్చి తీసుకెళ్తే నీకేం నచ్చుతలా?
నేనేమన్నా నేనేమరా పో.
ఒడుకు తీసుకెళ్తా, చెవిలో పడుతుంది ఈసారి. ఏయ్ ఏయ్
ఎందుకు నువ్వు
ఏం కొడుతున్నా?
చంపేస్తా ఉంటున్నావు మాట్లాడావు.
ఏంది రక్తం ఎత్తా?
ఏ ఏంద్రా?
ఇవా ఇవా ఈ కూడా తిరుగుతావు నువ్వు?
ఈయన ఈయన ఏం చేస్తా? ఏం చేస్తారా నువ్వా?
కిడ్నీలు తీపెత్తా ఈసారి.
నీ వల్ల కిడ్నీ తిప్పిరా తిద్దురా కిడ్నీ
రక్తం కాదు మరి
రాసిద్దు
మరి రక్తం అడిగితే ఏంది?
ఏమి నీకు ఇచ్చేది రక్తం?
పాపిష్టి మాహోడా, ఎందుకు ఇచ్చేది ఏంది?
ఎవడు తెస్తారా? ఎందుకు ఇవ్వాలి రక్తం? ఎందుకు ఇవ్వాలరా నీకు?
టెస్ట్కి ఇవ్వాలా?
ఏ చెస్ట్లో గిస్లేదు పోవాయి. ఏదో చెస్ట్ అంట తిమ్మినప్పుడు చూద్దాం, తిమ్మినప్పుడు చూద్దాం.
నీ వల్ల ఎవరికన్నా వచ్చిందా తుమ్మార పక్కన? 5 సంవత్సరాలు జైలు శిక్ష అయిపోతా చదువుతున్నా.
ఏం చేస్తావా నువ్వా?
5 సంవత్సరాలు.
నీ వల్ల ఇదా? ఏం చేస్తా? 5 సంవత్సరాలు చేసేది ఏందిరా? ఏం జైలు చేసేదా?
నేను రిపోర్ట్ రాశాను అనుకో, తిరగవు బయట కూడా నువ్వు.
5 సంవత్సరాలు ఏం చేస్తావా? మరి వేరే పెద్ద డాక్టర్ అయితే ఈడంటారా? ఈడేదో చెప్తే నేనే రక్తం తీయాలట.
ఏ ఏ డాక్టర్కి ఇస్తావా? సరే తీసుకురామా, డాక్టర్ తీసుకురా.
నే రా ఎవడికి ఎవడికి బా డాక్టర్కైనా నీకు.
చేయబొట్టు అసలు అసలు నువ్వు ఇస్తాం కాదు, చేయబొట్టి.
ఏ పోరా, నేనేది గీలేదు పోరా, నా మర్యాద గెలు.
ఏయ్
ఏందిరా?
ఒక్క నిమిషంలో తెస్తా.
ఏం చేస్తావా? ఏం చేస్తావురా?
ఏయ్ మున్సిపాలిటీ చెత్తారోడా.
నీకు చేస్తుందా? ఏలే
ఏంది
చంపేస్తా లంబడి కొడుకు. ఏందిరా? ఏంది ఏంది ఏందిరా?
రక్తం ఇస్తావా ఇవా?
ఈయన ఈయన ఈయనన్నా ఎందుకు ఏ అమ్ముకుంటావేమో నిన్న
ఎందుకు ఎందుకు ఇవో? ఏం చేస్తావు నీ రక్తం తీసుకెళ్ళే? ఏంది ఈ చిరంజీవి రక్తం అమ్ముకుంటారు ఎవడన్నా?
చిరంజీవి రక్తం అయితే నన్ను పండబెట్టి ఎత్తుకెళ్తావేమో, నిన్ను నమ్మేది ఊరా? నన్ను పండబెట్టి ఎత్తుకెళ్తావేమో, నిన్ను నమ్మేది ఊరా? ఎదవ లంబడి కొడక. ఏందిరా?
ఏముందండి నీకు? నీ కాడ తీసుకెళ్తాకు మేము.
ఏముందా? ఏముందని వచ్చా? ఏముందని వచ్చావురా? ఏముందని వచ్చావు? ఏడుకొచ్చావు? ఎరా యాదవా?
నీ వల్ల జనాలకు వ్యాపించిందా?
ఏం చేస్తావా? ఏం చేస్తా?
గొలుసులు పెట్టి కొడతా రేపు.
కొడతా గొలుసులు పెట్టి కొడదు కొద్దురా, గొలుసు పెట్టి కొడతాను.
సరే ఈ కొండ ఇల్లు నువ్వు బరుగొడ్లు ఎట్ట మేపుతా చూస్తా నేను.
ఏ కొడుకు రాబా.
బరుగొడ్లు ఎట్ట మేపుతా నువ్వు?
ఏ ఎట్ట మేస్తారు? నోటితో ఎట్ట మేస్తాయింద్రా? ఏంది ఏంది నీకే చేస్తుంది?
ఇప్పుడు నేను 5 నిమిషాలు వెయిట్ చేస్తా, ఇస్తా మర్యాదకి, లేదా ముక్కు మీద పొడిచి 2 బొట్లు తీసుకెళ్తా.
చేయి చూద్దాం చూద్దాం. ఏమన్నా ఏమో ఏంద్ర నువ్వు పొడిచే ఏంద్రా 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 నీకు ఇచ్చేది ఏంది?
మర్యాద అరవకుండా
నీకు గద చేస్తుందా? ఎలా ఎలా
ఏయ్ బాబాయ్ అరవకుండా మర్యాదకి ఇస్తే టైం అవుతుంది.
బాబాయ్ ఎవడు నీకా? ఎవడు బాబాయ్? ఈయన ఈయన పోరా, ఈయన ఏ పోరా నువ్వు
4 గంటలుగా సబ్మిట్ చేయాలి నీ రక్తాన్ని ఎత్తుకెళ్ళి. అది ఒంగోలు వెళ్ళి చూడు, ఒంగోలు వెళ్ళి టెస్ట్ చేసి పంపుతారు మాకు.
టెస్ట్ పంపితే ఎవరిదన్నా నాకు తీసుకో, ఎవరైనా తీసుకోరా రక్తం.
ఇవా నేను వెళ్ళి రిపోర్ట్ రాసి పిచ్చెక్కిందని చెప్పి నేను అటు పంపిస్తా.
నేనేమన్నా ఏమన్నా ఏమన్నా బా చెప్పా. ఎవడికి నీకు పిచ్చిరా? నీకు పిచ్చి, నీ అమ్మ పిచ్చి, నీ బాబుకి పిచ్చిరా, నాకెందుకు పిచ్చిరా?
మరి మరి రక్తం,
నాకెందుకు అంబిడి కొడతా? నాకెందుకు పిచ్చిరా?
మరి మరి రక్తం.
నాకెందుకు అంబిడి కొడతా? నీకు ఇయ్యాలండి రక్తం, రక్తం నీకు ఇయ్యాలండి.
ఏంది ఏంది పైపు పెట్టి కొట్టాను అనుకో, మరి ఎందుకు కొడుతున్నా?
ఏంది ఏందిరా ఏంది? పైకి కొడతా రా, కొట్టు కొట్రా కొట్రా కొట్టు అంబిడి కొడుకు. ఎవరు నువ్వు?
కుంటికాలు మా కూడా.
ఎవరు కుట్టుకాళ్ళు? కుట్టుకాళ్ళు ఉన్నట్రా? ఎరా కుట్టుకాళ్ళు అంటే ఎవరు కుట్టుకాళ్ళు?
ఏయ్ చెయ్యి వేసావనుకో చేతి పొడతా ఈసారి ఇంజక్షన్.
యాదవ్ ఏ పొడు పొడురా పొడా.
చెయ్యి నువ్వు ఎయ్యి,
ఏయ్ చేసేంద్ర అంబిడి కొడుకు కాలు
చెయ్యి వేసావా గుచ్చి తీసుకెళ్తా.
గుర్తు తీసుకెళ్తారా? మరి తీసుకెళ్దా, తీసుకెళ్తారా తీసుకెళ్తారా? యాదవులు అంబిడి కొడుకు ఎవరు అసలు నీకు?
ఏ తమలపాకులు అమ్మేవాడా? ఆ తెనాలిలో తమలపాకులు అమ్మేవాడు లాగా నువ్వు.
పోరా యాదవా, ఏ పోరా రా బాగా.
కాదు, సాయంత్రం అయితే 6 గంటలకి ఆ థియేటర్లో రాజకీయాలు అమ్ముతున్నావు అంటగా.
థియేటర్లో ఎంతటి గొట్టాలు ప్యాకెట్లు ముద్దలు అమ్మే రకంలాగా ఉండవు నువ్వు.
నువ్వు అట్టాగే ఉండవు, జిలేబీ అమ్మేవాళ్ళలాగా ఉండవు.
నువ్వు అట్టనే ఉండవు యాదవ, నువ్వు అట్టుండవు. పోరాటంటే ఎంపడు పడుతుందిరా నీకు చేస్తున్నా?
ఈసారి దెబ్బ తగిలిందా గొంతులో గుచ్చుతా ఇది.
నా ఏం చేస్తావా? ఏం చేస్తావు దెబ్బ తగిలితే? ఏం తినా? ఏం వందా?
ఏయ్
ఏం తిన వందా? ఏం తినా? ఏం వందా?
ఏయ్
ఏం తిన వందా? యాదవులు అమ్మిడి కొడుకు ఏందిరా
కుంటికాలు మొహోడా, ఆగు. ఇస్తావా ఇవా? మర్యాద చెప్పు, లాస్ట్ టైం.
మర్యాద చేస్తున్నా. ఎలా ఏమనో ఏమనో ఏమనో
ఇస్తావా ఇవా? ఈ పోతే చూడు, సాయంత్రం లోపు ఈ పోతే
ఏం చేస్తావా? ఏం చేస్తా?
20,000 రూపాయలు జరిమానా వేస్తారు.
ఎవడికి 20,000?
2 సంవత్సరాలు జైలు శిక్ష చేస్తావు.
ఎవడికి 20,000? ఎవడికి చేస్తారు? జైలు చేస్తాను నీకు. ఎవరు నువ్వు? యాదవులు అమ్మిడి కొడుకు ఏమో ఏం చేస్తా?
సరే, ఈ కొండ వెళ్ళు, ఈ కొండ వెళ్ళు.
ఏం చేస్తా? ఏం చేస్తా?
బర్రెలకు చేపత్త ఇండిషన్ సాయంత్రం కనబడకుండా పోతాయి.
బర్రెలు చెప్తా, బర్రెలు గదర్ చేస్తున్నా.
ఏయ్
ఏంరా ఇసుకేంద్ర పోర రావద్దా నన్ను నా దగ్గర రాబక.
ఏంది ఇసుకుపోతున్నా? ఈసారి ఏయి చెయ్యి చెయ్యి, కాలు పట్టి ఇసిరేస్తా చెరువులోకి ఎత్తుకెళ్ళి.
చెయ్యండి కాలు ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏంది ఏంది ఎక్కువ చేస్తున్నా?
ఏం చేస్తావురా? ఏంద్రా ఎక్కువ చేస్తున్నా? నీకు చేస్తా? ఏంద్రా నీకు చేస్తా?
సరే రా, సరే రా, చెయ్యి చెయ్యి.
ఏంది చేయదు నేను? ఏమన్నా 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 పోరా, ఏ పోరా, ఏ పో, ఏ హీరో లా కొడుకు.
ఈవా రా, ఆగు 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 ఆగు. ఏయ్ మర్యాదకి ఎత్తా ఇవా?
ఏంది నేను రక్తం ఇచ్చేది?
ఏయ్ చెయ్యి పట్టు, చెయ్యి పట్టు.
ఏంద్రా ఇటా పెట్టను, ఏ పెట్టను బా, ఏ టైం టైం పోరా, ఏ ఇండిషన్ ఇంగ్లీష్ పోరా.
ఏయ్ టైం అవుతుంది చదువుతున్నా, ఒంగోలు వెళ్ళాలి ఇంజక్షను. ఏయ్ డ్రైనేజ్ క్లీన్ చేసేవాడా?
ఏ నీకేం చేస్తున్నా? రావద్దు. ఏయ్ నువ్వురా యాదవులు అంబిడి కొడక, సిగ్గు లేదంటారు నీకు. రావద్దు అంటే వస్తావు నీకు.
టైం అవుతుందని చదువుతుంటే ఇంకా పెర్రబొడి తీసుకుంటా.
ఏ టైం ఎవరు పడతా? ఎవరు పడతావురా?
కొడతాడు తీడెవడు. ఎలా ఏమను ఏమను కానీ వాళ్ళు వస్తే రావా, నువ్వు వస్తే రావా?
మర్యాద చెయ్యొత్తావా ఈవా? వస్తున్నారు లాగు, నలుగురు ఆఫీసులు వస్తున్నారు. ఆగు, నలుగురు వస్తున్నారు, 4 బాటిల్ తీసుకెళ్తా చదువుతున్నా ఖచ్చితంగా.
ఏ బారా, 5 బాటలు తీసుకెళ్తురా, తీసుకెళ్తురా, 5 బాటలు తీసుకెళ్తురా రా, 5 బాటలు తీసుకెళ్తురా రా. యాదవులు కొడుకు ఎవరు నీదా?
సరే రాని, కన్ను కూడా బీకేపిస్తా ఆగు.
ఏం బీ చెప్తావా? ఏం బీ చెప్తా?
మర్యాద విను, మాట మాట ఇంటే ఇదిగో దీంట్లో కొంచెం తీసుకెళ్తా.
ఏంది నీతో మర్యాద నీదా? ఏయ్ పోరా యాదవ, యాదవులు అంబిడి కొడతా, సిగ్గులేదు నీకు సారు.
సరే బరిగొడ్లకి ఇంజక్షన్ పాయిజన్ ఇంజక్షన్ చేస్తా బరిగొడ్లకి.
ఏ బరిగొట్టు రావద్దన్నా. నా చెయ్యి చెయ్యరా చెయ్యరా చెయ్యి చెయ్యి నా చెయ్యి ఏయ్ అంబిడి కొడతా.
దెబ్బ తగిలిందా?
ఏం చేస్తావా? ఏం చేస్తా?
ఏం చేసేది రక్తమే, నీ వల్ల జనం చచ్చిపోతారు.
ఎందుకు వచ్చా? నేనేమరా రక్తం ఏమను ఏమరా ఏం చేస్తావు చేసుకో.
ఏం చేస్తావా?
ఎవరు కొడతా? ఏంది?
సరే సాయంత్రం వెళ్ళు. ఒక బర్రె కూడా నీకు పాలు గీలు లేకుండా మోసం.
ఏ బర్రె బర్రె దగ్గరికి రావద్దు, బర్రెలో పోవాలంటావు ఏంద్రా? పోవాలేంద్రా అంబిడి కొడతా.
ఆ కుంటికాలు 2 ఇంచులు బొడుతూ నడతావా సాయంత్రం?
పొడు పొడురా పొడు తల అంబిడి కొడతా, పొడు పొడురా పొడు పొడు పొడురా రా పొడు పొడు రా పొడు రా పొడు పొడు రా పొడు పొడు రా.
ఇక నడతావా? ఆగు ఆగు. ఏయ్ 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 అమ్మాయి ఏయ్ అమ్మాయి ఏయ్
యాదవులు అంబిడి కొడతా, చంపేస్తా అంబిడి కొడతా.
ఆగు ఆగు ఆగు.
ఏంద్రా ఎందుకు పట్టుకుంటా?
సొక్క ఎందుకు పడుకున్నా?
ఎందుకు వచ్చా నా దగ్గరికి?
సొక్క ఎందుకు పడుకున్నా?
ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చావురా?
కాదు, నేను ఆఫీసుకు వస్తే సొక్క పడుకుంటాడు కాడక.
ఎందుకు వచ్చా? కొట్టుకునేంద్రా, కొట్టుకునే పీక పీసుకెత్తా అంబిడి కొడతా. నీకు చేస్తుందా?
సరే ఆగు, 2 నిమిషాలు ఆగు.
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఆగు ఆగు, 2 నిమిషాలు ఆగు.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావంట?
పొడుస్తా, పెర్రగా పొడిచి తీసుకెళ్తా.
పొడు పొడురా పొడు చూద్దాం. ఏ పోరా. ఏ ఏంద్రా?
ఏ సంవత్సరాలు మేము ఆ ఊరు ఊరు తిరిగి
ఏ ఏంద్రా? ఏంద్ర నీకు చేస్తున్నా? ఏంద్రా? ఎలా ఎవరు రా?
ఏందేంది? ఈవా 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 నీకు బర్రెకి వేసి నీకు బర్రె ఇటు.
ఈయన ఈయన ఏయ్